హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు vankaya kurma ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి చపాతీ, బిర్యానీ, బగారా రైస్, పరోటా దేనిలోకైనా కూడా పర్ఫెక్ట్ సూపర్ కాంబినేషన్. చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది. ఈ vankaya kurma నా స్టైల్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దానికోసం నేను ఇలా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. దీనిలోకి మసాలా ఏమి వేయలేదండి, ఓన్లీ ఇవి మాత్రమే వేసాను. తర్వాత ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసుకుని కొన్ని ఒక స్పూను గుమ్మడి గింజలు వేసుకోండి. తర్వాత ఒక అర స్పూను సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని చక్కగా అన్నీ కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను నువ్వులు కూడా వేసుకుని చక్కగా వేయించుకోవాలి. నేను ఈ మసాలాలోకి ఇంకా ఏమీ వేయలేదండి, అవి మాత్రమే వేసుకుని ఆరిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత అది బాండి పెట్టుకుని ఆయిల్ వేసేసుకుని దానిలోకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకుని తర్వాత దానిలోకి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, పసుపు, మెంతిపిండి వేసుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పసుపు మెంతిపిండి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇట్లా ఆయిల్లోనే మనం వేసుకుని కనుక వేయించుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. తర్వాత వంకాయ ముక్కలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళ వేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత దానిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దానిలోకి మనం ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి, అడుగంటకుండా. ఇలా అడుగంటకుండా వేయించుకుంటేనే మనకి మంచి పర్ఫెక్ట్ నేచురల్ టేస్ట్ అనేది వస్తుందండి. వంకాయ ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దానిలోకి సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసాం కాబట్టి చూసుకుని మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూడండి, ఇందాక మనం వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసేసాను. వంకాయ ముక్కలు కూడా చాలా వరకు మగ్గిపోయాయి. చూడండి ఎంత బాగా చక్కగా కుక్ అయిపోయాయండి. వేసిన ఒక 5-10 మినిట్స్లోనే మనకి మెత్తగా మగ్గిపోయాయండి. వంకాయ ముక్కలు చాలా బాగున్నాయి, లేతగా, అందుకనే ఫాస్ట్గా మగ్గిపోయినాయి. తర్వాత దీనిలోకి సరిపడా కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. మనకి ఎటువంటి గరం మసాలాలు కానీ అలాంటివి అయితే వేసుకోక్కర్లేదు. తర్వాత మనం ఫైన్గా పేస్ట్ చేసాం కదండి, ఈ పేస్ట్ని దీనిలో వేసేసుకుని కలుపుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా చేసుకునేవి కాబట్టి కొంచెం మనం కొంచెం నూనె ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. తర్వాత దానిలోకి టేస్ట్ చూసుకుని ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దానిలోకి కొన్ని వాటర్ వేసుకుని కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఉండి vankaya kurma రెడీ అవుతుందండి. ఈ మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా మగ్గించుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ఒకసారి కలిపేసుకుని టేస్ట్ చూసుకోవటమేనండి. ఉప్పు కారాలు అన్నీ చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి vankaya kurma ready. Thanks for watching.